నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెం పాతూరు, రామన్నపాలెం కొత్తూరు గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాలకు విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి డేగా దయాకర్ ఆధ్వర్యంలో ప్రజలు ఘనస్వాగతం పలికారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో అందించబోయే సూపర్ 6 పథకాలను ప్రజలకు తెలియజేస్తూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజల సమస్యలు ఏమిటో తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారం కోసం శ్రమించే వాళ్లే నాయకులు అవుతారని, అటువంటి నాయకుడు డేగా దయాకర్ రెడ్డి అని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి అన్ని సమస్యలను పరిష్కరించి సస్యశ్యామలం చేస్తామని ప్రజలకు మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, రవికుమారెడ్డి, వినీల్ రెడ్డి, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత అపూర్వ స్వాగతం పలికిన రామన్నపాలెం ప్రజలకు, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఆయన గురించి మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చున్నారు కాబట్టి మీ అందరికీ ఆయన పేరు సుపరిచితమే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ అపూర్వమైన, మీ నమ్మకమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమపాళుల్లో సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సమర్థవంతంగా ప్రజలకి ఇవ్వగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. అవన్నీ కూడా ఇక్కడ చాలామంది మహిళా మన సోదరులు ఉన్నారు. వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఇంకొకటి కూడా, ఈ నిరుద్యోగ యువకులు ఎంతో మంది ఉన్నారు. అది ఇంట్లో ఒక బిడ్డ పని చేయకుండా వాళ్ళకి, అంటే పని చేయకుండా కాదు, ఉద్యోగం దొరకకుండా మన కళ్ళ ముందు తిరుగుతుంటే చదువుకొని ఎంఎస్సీలు, ఇంజనీరింగ్లు ఎన్నో చదివి ఉద్యోగాలు లేకుండా మన నెల్లూరు జిల్లాలో ఇంతమంది ఉన్నారు అని మాకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎంతోమంది మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కడెక్కడో పోయి మన వేరే దగ్గర మేము చేసే పనుల దగ్గర అంతా, మైన్ల దగ్గర అంతా పని చేస్తుంటారు. మేము స్వతహాగా ఒక 35,000 కుటుంబాలకి మేము ఆసరాగా ఉన్నాము. కానీ ఎన్నో వేల కుటుంబాలు ఇంకా ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకందరికీ ఏదో మేనిఫెస్టోలు రిలీజ్ చేసి మేము అవి చేస్తాం, ఈ చేస్తాం, ఈ చేస్తాం అని చెప్పం. కానీ ప్రతి యువకుడు, యువతి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలని మన ఇఫ్కాన్ సెజ్ తీసుకొని పారిశ్రామిక వాడగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు అయ్యేటట్టు, వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఉండేటట్టు చేయడం అనేది మా ఇద్దరి కల. కాబట్టి తప్పకుండా మీరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రతి ఊరిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు రోజు చెప్తుంటారు, ఆయన వేరే వేరే అన్ని నియోజకవర్గాలకు పోతున్నారు, మన కోవూరు నియోజకవర్గానికి కూడా వస్తున్నారు, అన్నిటికి ప్రతిరోజు సాయంత్రం చెప్తున్నారు, అసలు ఇంతమందికి నీళ్లు లేవు తాగడానికి, మనం ఇచ్చింది ఆల్రెడీ మనం 200 ప్లాంట్లు ఇచ్చాం, కానీ ఇంకా ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి మనం ఇవ్వాల్సినటివి, ఎంతమంది యువకులు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు అని ఆయన వెళ్ళిన ప్రతి దగ్గర ఆయనే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆయనే పాపం మన బిడ్డల్లాగా కదా వాళ్ళు కూడా అని చెప్పి రోజు బాధపడుతుంటారు. కాబట్టి అలాంటి ఉమ్మడి ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా మీ అందరికీ ఎంతో అభివృద్ధి చేస్తారని మీకు అందరికీ చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, అదే నమ్మకంగా ఆయన శ్రీమతిగా నేను కూడా మీకు మాటిస్తున్నాను. మేమిద్దరం కలిసి ఈ కోవూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకా మన అవ్వాతాతలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి పెన్షన్ ఇప్పుడు 3000 ఇస్తుంటే తడవ తడవ 250 రూపాయల లెక్కన పెంచి ఇప్పటికీ 3000 చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రేపు జూన్ నెల నుంచే 4000 పెన్షన్ మీకు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకి 6000 పెన్షన్ ఇవ్వబోతున్నారు.
అదేవిధంగా మీకందరికీ తెలుసు, మీరంతా అనుకుంటున్నారు ఇవన్నీ ఇంతకుముందు కొద్దిగా ఇచ్చినా కరెంట్ ఛార్జీలు పెరిగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. మీ అందరూ వినే ఉంటారు అన్నా క్యాంటీన్ల గురించి. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కటి కుల మతాలకి అతీతంగా ముస్లిమ్స్కి తోఫా, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, హిందువులకి సంక్రాంతి కానుక, ఇలాంటివన్నీ ఎన్నో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక్క పార్టీ ఏదైనా ఉందంటే కుల మతాలకి అతీతంగా పనిచేసే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికీ నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ ఇది ఒకవైపు సంక్షేమం అయితే మరోవైపు అభివృద్ధి. మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో ఇప్పుడే అన్న చెప్పారు, ఏ మాత్రం అభివృద్ధి జరగలేదని, ఒక్క రాయి కూడా పెట్టలేదని, ఒక్క రోడ్ కానీ డ్రైనేజీలు కానీ ఏవీ లేవని చెప్పి. కానీ మన ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషన్లు మాత్రం ఆల్రెడీ 16 లక్షలు తీసుకున్నారంటే ఆయనకి తెలియకుండా ఎంత తీసుకున్నారో మనకు తెలీదు. ఆ తీసుకున్న ఆ ఇసుక, ఆ గ్రావెల్లో నుంచి ఆయన సంపాదించిన 1000 కోట్ల నుంచి 5%, 5% ప్రతి గ్రామంలో పెట్టుంటే, అంటే ప్రతి గ్రామంలో నాకు తెలీదు వచ్చిన చేస్తున్నారు అని, ఆ గ్రామంలో ఆయన కలెక్ట్ చేసిన కమిషన్లు అయితేనేమి, ఇలా లంచాలైతేనేమి, చందాలైతేనేమి, వీటన్నిటిలో ఒక్క 5% గ్రామం మీద కానీ పెట్టుంటే ఈ గ్రామాలు ఈరోజు పట్టణాలుగా మారుండేటివి. మీరందరూ నీళ్లు లేక అల్లాడేవాళ్ళు కాదు. చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రజలారా, ఇంకొకసారి అతనికి ఛాన్స్ ఇవ్వబాకండి, నాకు ఇచ్చి చూడండి. నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, రాజకీయాలు చేసి మీ మీద పెత్తనం చేయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేను మీలో ఒకదాన్నై మీ సమస్యలు కలుసుకొని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చిన మీ సేవకురాలిని నేను. కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేసే ముందు ఆలోచించండి. ఇక్కడ మీరందరూ ఓట్లేస్తే నా దగ్గర వచ్చి కూర్చొని మరీ పని చేయించుకుంటానని తప్పకుండా మీ అందరికీ ఎప్పుడు నా సహకారం ఉంటుంది. నేను అందుబాటులో ఉంటాను. నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ మీరు ఎవ్వరు కూడా రాజకీయ నాయకులుగా కలలో కూడా ఊహించొద్దు. మేము మీ మనుషులం, మీ సేవ చేయడానికి వచ్చిన మనుషులం మేమిద్దరం. కాబట్టి ఎప్పుడు మా గురించి వీళ్ళు రాజకీయాలు చేయడానికి వచ్చారు, రాజకీయ నాయకులు అని చెప్పి అస్సలు అనుకోబాకండి. అందుకనే ప్రతి రాజకీయ నాయకుడు అంటుంటారు మాకు మాట్లాడడం తెలియదని. తెలియదు నిజంగా, ఎందుకంటే మేము రాజకీయ నాయకుల్లాగా అబద్ధాలు చెప్పలేము, ఉన్న వాస్తవాలు మాట్లాడగలం, మీకేం కావాలో చేయగలం, అది వరకే మాకు తెలుసు. వెనకాల మాట్లాడడం, మీకు చెప్పి వెళ్ళిపోవడం, తిరిగి మీకు పనులు చేయకుండా పోవడం అనేది మాకు రాదు. మాట ఇచ్చామంటే అది చేసి తప్పకుండా చూపిస్తాం. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, రామన్నపాలెంలో ఇంత ఘన స్వాగతం పలికినందుకు అన్నలకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, గ్రామ ప్రజలకి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.